జేన్, పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో మీరు గ్రహించినట్లు అనిపిస్తుంది. ఆ రాక్షసులను ఎదుర్కోవడానికి, మన శిబిరాన్ని మెరుగుపరచడానికి మనకు అడవిలో కలప అవసరం.
నేను దాన్ని నిర్వహించగలను అని అనుకుంటున్నాను.
జేన్, మీరు చేయగలరని నాకు తెలుసు. అయినప్పటికీ మీరు ఇక్కడ మీ అనుభవంపై ఎక్కువగా ఆధారపడితే అది మీకు వికటించవచ్చు. ఘౌల్ కోల్విన్ వంటి రాక్షసులు అతీంద్రియ బలం, చురుకుదనం, నిరోధకత, రెసిస్టెన్స్ మరియు ఓర్పును, స్టామినా కలిగి ఉంటారు. వారికి ఎలాంటి బలహీనతలు ఉన్నట్లు అనిపించడం లేదు. జేన్, మీరు వారిని ఓడించాలనుకుంటే వారు దగ్గరికి రాకముందే వారిని తొలగించడం మంచిది. ఈ బ్లో బ్లో నైపుణ్యం ఉపయోగపడుతుంది.
అడవి వాతావరణం మరియు ఇతర పర్యావరణ కారకాలు మిమ్మల్ని ప్రభావితం చేయవచ్చు, కాబట్టి జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి.
క్లైర్, ఓహ్, నేను మరియు జేన్ తప్ప ఇంకెవరూ బతికిలేరని అనుకున్నాను.
హాయ్, నా పేరు క్లైర్. నీలాంటి చిన్నారి ఇక్కడ ఏమి చేస్తోంది? ఆగు, నీకు జేన్ తెలుసా?
క్లైర్, అంతకు మించి నా ఉద్దేశం, అమ్మ నన్ను చెప్పడం మర్చిపోయుంటుంది. ఆమె ఎప్పుడూ మర్చిపోతూ ఉంటుంది, కావాలని కాదు, కానీ.
అర్థమైంది. ఒక మ్యూటెంట్ దండు వస్తోంది. నాతో తిరిగి వచ్చేయండి. కాని ముందుగా ఆ మ్యూటెంట్లతో పోరాడటానికి ఉపయోగపడే కొన్ని వస్తువులను నేను కనుగొనాలి.
క్లైర్, అది ఎక్కడ ఉందో నాకు తెలుసు. అది ముందున్న పెట్టెలో ఉంది. జేన్ దాచిపెట్టిన ఆ మిలిటరీ పెట్టె అక్కడే ఉండాలి. కానీ జాగ్రత్తగా ఉండండి. దానికి కాపలాగా ఒక శక్తివంతమైన అడవి పంది ఉంది. మీరు రహస్యంగా దాన్ని తొలగించాలి. క్లైర్, బాగా చేశావు, చాలా వేగంగా. పర్వా
లేదు. సరే, మనకు కావలసింది నాకు దొరికింది. అదే కదా ముఖ్యం, క్లైర్.
హాహా, మనం తిరిగి వెళ్లే ముందు మరికొన్ని చెట్లను నరికి కొంత కలపను పోగు చేద్దాం. జేన్కు అవి అవసరం కావచ్చు. క్లైర్, అయితే తిరిగి వెళ్దాం. జేన్ చాలా ఆందోళన చెంది ఉంటుంది.
బీచ్ వాతావరణం మరియు ఇతర పర్యావరణ కారకాలు మిమ్మల్ని ప్రభావితం చేయవచ్చు, కాబట్టి వాటిపై ఒక కన్ను వేసి ఉంచండి.
జేన్ చాలా వింతగా చూస్తుంది. జేన్, అది నిజమే, నా పేరు జేన్. ఇప్పుడు గుర్తొచ్చింది. ఏమిటి? నువ్వేం చేశావు? క్యాంపుకు కొన్ని మెరుగుదలలు చేయడానికి మాకు మరింతమంది సహాయం కావాలి.
నేను తిరిగి వచ్చాను జేన్. ఈసారి చాలా తెచ్చాం. ఆగు, నీకు మళ్ళీ ఒంట్లో బాగోలేదా?
క్లైర్, నువ్వు ఎక్కడికి వెళ్ళావు? అయ్యో, నువ్వు మళ్ళీ రాత్రంతా బయటే గడిపావా? నన్ను చూడని, నీకు ఏమైనా గాయమైందా? నన్ను క్షమి
క్లైర్, కంగారు పడకు. ఆ చెడ్డవాళ్లు నన్ను ఏమీ చేయలేరని నీకు తెలుసు. బాధపడకు, సరేనా? సరే, ముందుగా వేరే విషయం గురించి ఆలోచిద్దామా? ఈ రోజు ఉదయం మరిన్ని రాక్షసులు మన వైపు వస్తున్నట్లు నేను
జేన్ జేన్ నీ వైపు చూస్తుంది. మనం తొందరపడాలి అనుకుంటా. క్లైర్ను తిరిగి తీసుకువచ్చినందుకు ధన్యవాదాలు. నీ ఆయుధం అరిగిపోయినట్లు ఉంది. బహుశా స్టోన్ హ్యామర్ను అప్గ్రేడ్ చేయడానికి ప్రయత్నించు. కానీ అలా చేయడానికి నువ్వు ముందుగా ఒక వర్క్ బెంచ్ వుడ్ను నిర్మించాలి. అప్పుడే నువ్వు అప్గ్రేడ్ కోసం మరింత కలపను తయారు చేయడం ప్రారంభించవచ్చు.
విజయవంతమైన మరమ్మత్తు. విజయవంతమైన మరమ్మత్తు. విజయవంతమైన విజయవంతమైన మరమ్మత్తు.
జేన్, జేన్, నా ఉద్దేశ్యం ఏమిటంటే, ఒకవేళ ఏదైనా అయితే మన దగ్గర ప్లాన్ బి ఉండాలి.
ఉండాలి. ఒక బ్యాకప్ ప్లాన్, జేన్.
అది నిజమే. ఈ ద్వీపం ఎంత గందరగోళంగా ఉన్నా, ఇక్కడ పూర్తిగా సురక్షితమైన ప్రదేశం లేనప్పటికీ మనం కనీసం సిద్ధంగా ఉండాలి. బీచ్ దగ్గర ఒక తెరచాప పడవ, సేల్ బోట్ ఆపి ఉంది. క్లైర్ని నీతో తీసుకెళ్లి ఆ పడవ ఇంకా పనిచేస్తుందో లేదో చూడు.
క్లేర్, మనం తెరచాప పడవ కోసం చూస్తున్నామా? అది ఎక్కడ ఉందో నాకు తెలుసు. నన్ను అనుసరించండి. మీరు ప్రాణాలతో ఉండడానికి ఏమైనా సమస్యలున్నాయా అని నన్ను అడగండి. నేను మీరు అనుకున్న దానికంటే తెలివైనదా. పడవ పాడైందా? దాన్ని రిపేర్ చేయడానికి మనం కొన్ని వస్తువులను కనుగొనాలి. ఇది మీకోసం. దీన్ని సర్వైవర్ పాస్ అని అంటారని నేను అనుకుంటున్నాను. అందులో ఉన్న వాటిని మనం పూర్తి చేయగలిగితే రివార్డులు సంపాదించవచ్చు. ఇది వస్తువులను సేకరించడాన్ని కూడా మరింత సౌకర్యవంతంగా చేస్తుంది.
Weekly card weekly card feature unlock చేయబడింది. Survivor pass pass daily challenge మరియు యాక్టివిటీ ఛాలెంజ్ అన్లాక్ చేయబడ్డాయి.
క్లైర్, బ్యాటిల్ మెడల్ మరియు ప్రొడక్షన్ మెడల్ ఉన్నాయి. బ్యాటిల్ మెడల్ మీ పోరాట సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి ఉద్దేశించబడింది. అయితే ప్రొడక్షన్ మెడల్ మీ ఉత్పత్తి నైపుణ్యాన్ని మెరుగుపరచడానికి ఉద్దేశించబడింది. మెడల్ను అప్గ్రేడ్ చేయడానికి ప్రయత్నిద్దాం.
స్థాయి ఒకటి, ఇరవై ఐదు శాతం బోనస్ను జోడించండి. ఒక పోరాట నైపుణ్యంతో నష్టం కలిగించడం వలన మీ తదుపరి దాడిపై ముప్పై శాతం దాగి ఉన్న critical chance, hidden crit chance లభిస్తుంది. సున్నా బై ఇరవై సమీప పోరాట నష్టం, మెలీ డ్యామేజ్.
నేను పడవను తనిఖీ చేశాను, మిగతాదంతా సమస్య కాకూడదు. కానీ బూమ్ వాంగ్ బూమ్ వాంగ్ కనుగొనడం కష్టమవుతుంది. ఆలోచిస్తాను. క్లైర్, ఇప్పుడు నాకు గుర్తొచ్చింది. అడవిలో ఒక ల్యాబ్ ఉంది. అక్కడ బూమ్ వాంగ్ దొరకాలి.
జేన్, ఒకప్పుడు నేను మానవ శాస్త్రానికి సహకరిస్తానని ప్రమాణం చేశాను. కానీ ఇప్పుడు దేన్ని నమ్మాలో నాకు తెలియడం లేదు.
అడవి వాతావరణం మరియు ఇతర పర్యావరణ కారకాలు మిమ్మల్ని ప్రభావితం చేయవచ్చు, కాబట్టి ఓ కన్నేసి ఉంచండి.